ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బలరామ జయంతి ఎప్పుడు వచ్చింది, బలరామ జయంతి ప్రాశస్త్యం ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. దేవతలందరూ విష్ణువును కంసుని వధించాలని శరణు కోరితే బలరామకృష్ణులుగా జన్మించి కార్యం చేపడతానని మాట ఇస్తాడు. చెప్పినట్లుగానే విష్ణువు దేవకి గర్భంలో చేరుతాడు. అప్పుడు కంసుడు దేవకిని వసుదేవుని చెరసాలలో బంధిస్తాడు. అప్పుడు యముడు తన యోగమాయతో దేవకీదేవి నుండి గర్భాన్ని ఆకర్షించి గొల్లపల్లెలో ఉన్న వసుదేవుడి యొక్క భార్య అయిన రోహిణి గర్భంలో గర్భమార్పిడి చేస్తాడు. అలా రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. ఈ సందర్భంలోని సంకర్షణుడు అనే పేరు బలరామునికి వచ్చింది. బలరాముడు గొప్ప యుద్ధవీరుడు. గొడ్డలి అతని యొక్క ఆయుధము. గద విద్యలలో యోధుడు బలరాముడిని గురువుగా భావించి భీముడు, దుర్యోధనుడు కూడా గద విద్యను అభ్యసించేవారు. ఆప్యాయతతో అక్కున చేర్చుకుంటాడు బలరాముడు. ఇవ్వడమే కానీ ఆశించడం తెలియనివాడు బలరాముడు. బలవంతులందరిలోనూ గొప్పవాడు కనుక బలదేవుడు అయ్యాడు. రామ శబ్దానికి సుందరం అనే అర్థము వలన ఆయన బలరాముడు అయ్యాడు. సాదీపుడు అనే గురువు గారి వద్ద బలరామకృష్ణులు విద్యాభ్యాసం చేశారు. ఆయన ఎప్పుడు నీలం రంగు వస్త్రాలు ధరించేవారు. ఆయన జెండా పైన తాటి చెట్టు గుర్తు ఉండేది అని అంటారు. కురుక్షేత్ర యుద్ధం జరిగిన సమయంలో తీర్థయాత్రలకు వెళ్ళిన బలరాముడు పాండవులు, కౌరవులు ఇద్దరూ తనకు కావలసిన వారని, తాను ఎవరి పక్షాన కూడా ఏ సహాయం చేయకుండా తటస్థంగా ఉన్నారు. యుద్ధం ముగిసిన తర్వాత కొంతకాలానికి మహర్షుల శాపం వలన యాదవ వంశం నాశనమైంది. ఆ తర్వాత బలరామకృష్ణులు అరణ్యానికి వెళ్ళారు. ఆ సమయంలో బలరాముడు ఓ చెట్టు కింద కూర్చొని ధ్యానంలో మునిగిపోయారు. అప్పుడు ఆయన నోటి నుంచి ఒక తెల్లని సర్పం బయటికి వచ్చి పడమటి సముద్రంలో కలిసిపోతుంది. ఆ విశేషమే బలరాముడే ఆదిశేషు అంశాన్ని అనడానికి నిదర్శనము. దేవకి మరియు వసుదేవుల ఏడవ సంతానమైన బలరాముడు శ్రీకృష్ణుడితో కలిసి అనేక మంది రాక్షసులను సంహరించడంలో పాల్గొని శ్రీకృష్ణుడికి వెన్నంటే ఉండి తనదైన ఓ ప్రత్యేకతను చూపిస్తూ బలరాముడు తుదిదాకా శ్రీకృష్ణుని వెంటే ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బలరామ జయంతి ఆగస్టు పద్నాలుగు గురువారం రోజున వచ్చింది.
Balarama Jayanti రెండు వేల ఇరవై ఐదు సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలు. షష్ఠి తిథి ప్రారంభము పద్నాలుగవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయము నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై పదిహేనవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము తెల్లవారుజామున రెండు గంటల ఏడు నిమిషాలకు షష్ఠి తిథి ముగుస్తుంది. కావున మనం బలరామ జయంతిని ఆగస్టు పద్నాలుగున గురువారం రోజున జరుపుకోవాలి.